ొత్సా సత్యనారాయణ గారు అట్లాగే ఎస్ఎస్ఏ ఎస్పిడి గారు ఏఎస్పిడి గారు కేజీబీవీ సెక్రటరీ గారు వీళ్ళందరూ కూడా చర్చించారు దాదాపుగా ఒక రెండు గంటలకు పైగా సమస్యలు ఏదైతే లేవనెత్తామో వాటి పరిష్కారానికి ఏమేం చేస్తారని నిర్దిష్టంగా చెప్పారు మినిట్స్ రూపంలో కూడా ఇస్తానన్నారు ప్రధానంగా ఉద్యోగ భద్రత వేసనాలు ఇటువంటి సమస్యలన్నిటి మీద కూడా హెచ్ఆర్ పాలసీని దాని మీద ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసి దాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పన్నారు రెండు వేల పదిహేడు నుంచి కూడా జీతాలు పెరక్క దాదాపు ఏడు వేల మందికి పైగా ఉద్యోగులు ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నారు వాళ్ళందరికీ కూడా ఇరవై మూడు శాతం వేతనాలని ఈ నెల నుంచి కూడా పెంచుతామని చెప్పి తెలియజేశారు దానికి సంబంధించిన ఉత్తర్వులు త్వరలోనే జారీ చేస్తామని చెప్పి తెలియజేశారు దీంతోపాటుగా ఎంటీఎస్కి సంబంధించి మినిమం టైమ్ స్కేల్ అమలుకు సంబంధించి మొత్తం ఉద్యోగులు ఎస్ఎస్ఏ ఉద్యోగులు అట్లాగే కేజీబీ ఉద్యోగులను కూడా జీరో టు ఫైవ్ ఇయర్స్ ఫైవ్ టు టెన్ ఇయర్స్ టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా ఎంతెంతమంది ఉన్నారో చూసి దాన్ని పరిశీలన చేసి ఈ ఎంటీఎస్ అమలు చేసే అంశాన్ని పరిశీలిస్తామని చెప్పి చెప్పుకున్నారు అలాగే కారుణ్య నియామకాలు ఇప్పటిదాకా లేవు కారుణ్య నియామకాలు ఇస్తామని చెప్పి తెలియజేశారు ఇక జాబ్ చార్ట్లు ఎవరైతే లేదో ఆ జాబ్ చార్ట్లు లేని వాళ్ళందరికీ కూడా జాబ్ చార్ట్లు నిర్దిష్టమైన జాబ్ చార్ట్లు ఏర్పాటు చేయడం పిఎఫ్ సంబంధించి ఎస్ఎస్ఏలో పిఎఫ్ అమలు కావట్లేదు నేషనల్ హెల్త్ మిషన్ ఇతర చోట్ల అమలవుతుంది పిఎఫ్ అమలు కోసం త్వరలోనే దాన్ని అమలు చేస్తామని చెప్పి తెలియజేశారు అలాగే కొంతమంది కాంట్రాక్ట్లు పనిచేసి అవుట్సోర్సింగ్ కింద మార్చబడ్డారు వాటన్నిటిని కూడా పరిశీలించి తిరిగి కాంట్రాక్ట్లో ఇస్తూ ఉన్నారు అలాగే ఖాళీల భర్తీ ఈ భర్తీలో ఇప్పటికే డైలీ బేజ్లో అట్లాగే దీంతో పాటుగా డైలీ స్టాఫ్ గ్యాప్ ఎంప్లాయీస్గా గెస్ట్ ఉద్యోగులుగా అలా రకరకాల కేటగిరీలో పనిచేస్తున్నారు వాళ్ళందరికీ కూడా ఖాళీల్లో నియామకాలు జరిగినప్పుడు వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి నియమిస్తామని చెప్పి తెలియజేశారు అట్లాగే రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లు గురించి కూడా చర్చించడం జరిగింది వెయిటేజ్ రెగ్యులర్ హెల్త్ మెడి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో రెగ్యులర్ నియామకాలు కానీ ఇతర నియామకాలు కానీ జరిగినప్పుడు ఎస్ఎస్ఎలో ఉన్న ఉద్యోగులకి వెయిటేజ్ ఇవ్వడం వేతనాలు ఇవ్వడం గతంలో అందరికీ ఒకేసారి వేతనాలు పెరిగేవి అయితే ఈసారి కొన్ని కేడల ఒకసారి కొన్ని కోసం కొన్ని కేడల ఒకసారి పెరగడం వల్ల అసంతృప్తి పెరుగుతున్న పరిస్థితి ఉంది ఈ నేపథ్యంలో భవిష్యత్తులో వేతనాలు ఎస్ఎస్ఏలో ఉన్న అన్ని కేడలకి కూడా ఒకేసారి వేతనాలు పెంచడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేశారు అలాగే పీటీఐని పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ని వొకేషనల్ టీచర్స్గా మారుస్తామని సిఆర్ఎంటీలని జివో అరవై ఐదును సవరించి దానికి క్లస్టర్ రిసోర్స్ టీచర్గా క్లస్టర్ ప్రాతిపదికన నియమిస్తామని ఐఆర్పీలు ఎవరైతే ఉన్నారో ఐఆర్పీలని వాళ్ళొక టీచర్ల కింద ఒక డిగ్నిటీ ఇవ్వాలి అందుకోసం వాళ్ళు ఐఈఆర్టీలుగా మారుస్తామని చెప్పి అట్లాగే ఫిజియోథెరపిస్టులు వాళ్ళ రెమ్యూనరేషన్ని పెంచుతామని కేజీబీవీలో వొకేషనల్ టీచర్స్ కంప్యూటర్ టీచర్స్ ఉన్నారు వీళ్ళని టీచింగ్ క్యాడర్లోకి మారుస్తామని చెప్పి తెలియజేశారు అట్లాగే సైట్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్వాలిఫికేషన్ బీటెక్ కావచ్చు లేకుంటే పాలిటెక్నిక్ కావచ్చు ఇతర క్వాలిఫికేషన్ కావచ్చు వాళ్ళ ఏఈగా ఏఈగా దాన్ని మార్పులు చేస్తానని చెప్పి తెలియజేశారు అలాగే ఎంఐఎస్ కోఆర్డినేటర్లు డిఈఓలు మండల అకౌంటెంట్లు వాళ్ళని ఈక్వలెంట్ గ్రేడ్ ఏంటనేది ఈ టైమ్స్కేలో ఎంటీఎస్లో అమలు చేసినప్పుడు ఈక్వలెంట్ గ్రేడ్ ఏంటనేది వాటిని వాటిని కూడా దాన్ని సిద్ధం చేస్తా అని చెప్పి తెలియజేశారు ఇటీవల కేజీబీవీలో రాషనింగ్ రాషనలైజేషన్ చేయడం వల్ల పీజీటీల్లో తెలుగు ఇంగ్లీషు వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు కోల్పోయిన పరిస్థితి ఉంది వీళ్ళందరినీ కూడా అకామిలేట్ చేయాలని అలాగే పీఏబీ ఇప్పటికే పిఏబీలో ఈ రెండు పోస్టులు కూడా మాకు కేజీబీ స్కూళ్ళలో తెలుగు ఇంగ్లీషు రెండు కూడా కావాలని చెప్పి రాసి దాన్ని వాళ్ళని నియమిస్తామని చెప్పి తెలియజేశారు అలాగే ఇప్పుడు తొలగించారు సమ్మె వల్ల దాదాపుగా నూట ముప్పై నాలుగు మంది దాకా తొలగించారు ఆ తొలగించిన వాళ్ళందరినీ కూడా తొలగింపు ఉత్తర్వులు రద్దు చేసి తిరిగి విధుల్లోకి తీసుకుంటారు అలాగే సమ్మె కాలానికి సంబంధించి ఇరవై రోజులకు సంబంధించి వేతనాలు ఏవైతే ఉన్నాయో ఈ వేతనాలను చెల్లిస్తామని చెప్పి తెలియజేశారు చర్చలు సఫలమయ్యాయి ఎస్ఎస్ఏలో గత ఇరవై ఇరవై రోజులుగా ఈ డిమాండ్ల పరిష్కారం కోసం ఉద్యోగులందరూ కూడా పోరాడారు జిల్లా కమిటీల్లో కూడా వాళ్ళందరూ కూడా కృషి చేశారు వాళ్ళందరికీ కూడా అభినందిస్తున్నాను అలాగే చర్చల్ని సానుకూలంగా చర్చించి పరిష్కారానికి